హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to R K media. Party కార్యకర్తను కాల్చివేత, తీవ్ర ఆగ్రహంలో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పట్టపగలు అందరూ చూస్తుండగానే పార్టీ కార్యకర్తను కాల్చివేశారు. వివరాలు చూస్తే ఆప్ కార్యకర్త గుర్ప్రీత్ సింగ్ గోపిని పంజాబ్లోని తరన్ తరణ్లో సాయుధ దుండగులు శుక్రవారం కాల్చి చంపారు. ఈ ఘటన గోండ్వాల్ సాహిబ్ రైల్వే క్రాసింగ్ వద్ద జరిగిందని పోలీసులు వెల్లడించారు. ఘటన నేపథ్యంలో ఉన్న కారు చుట్టూ సింగ్ ఉన్న కారు చుట్టూ కూడా పోలీసు అధికారులు, స్థానికులు గుమిగూడిన దృశ్యాలతో వీడియోలు సోషల్ మీడియాలో కనిపించాయి. గురుప్రీత్ సింగ్ అలియాస్ గోపి చోహ్లా ఒక కోర్టు వ్యవహారానికి సంబంధించి కపూర్తలా జిల్లాకు తన కారులో వెళ్తూ ఉండగా దుండగులు ఆయన్ని కాల్చి చంపారని చెప్తున్నారు. గురుప్రీత్ సింగ్ వాహనాన్ని అడ్డుకున్న దుండగులు ఆయనపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి ఘటనా స్థలం నుంచి అయితే పరారయ్యారు. అయితే ఈ ఘటనకు సంబంధించిన సమాచారం అందుకోగానే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. దుండగులను పట్టుకునేందుకు ప్రత్యేక పోలీసు బృందాలు అయితే కనుక గాలింపు చర్యలను అయితే ముమ్మరం చేశాయి. సో పట్టపగలు అందరూ చూస్తూ ఉండగానే కారులో వెళ్తున్న ఆయన్ని అయితే కనుక కాల్చివేశారు. ఇది ఆప్ కార్యకర్త గురుప్రీత్ సింగ్ గోపిని అయితే కనుక పంజాబ్లోని తరన్ తరణ్లో సాయుధ దుండగులు కాల్చి చంపారు.